టీవీలు నమస్కారం. నా పేరు సుబ్రహ్మణ్యం, నేను రాజమండ్రి నుంచి వచ్చాను. నాకు డబ్బింగ్ అంటే చాలా ఇష్టం, మిమిక్రీ అంటే చాలా ఇష్టం. అలాగే ఇక్కడ పెడుతున్నారని చెప్పి నేను ఎంతో చాలా ప్రోత్సాహంతో, మన ఆర్సీఎం రాజు గారి ప్రోత్సాహంతో, అలాగే మిమిక్రీ సంఘం ప్రోత్సాహంతో, అలాగే ఇక్కడ అందరూ కళ కళల పట్ల ఇంట్రెస్ట్ తోటి నేను అక్కడ రాజమండ్రి నుంచి రావడం జరిగింది. మరి ఇక్కడ చాలా బాగా డబ్బింగ్ నేర్పిస్తున్నారు. అండ్ డబ్బింగ్ కూడా, డబ్బింగ్ క్లాసెస్ గురించి వాళ్ళు చెప్పే ప్రతి విషయంలో కూడా చాలా అర్థాలు ఉన్నాయి. మరి వారిని నేర్చుకోవడానికి ఎంతో ఆసక్తితో చాలామంది వచ్చారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇలాంటి క్లాసెస్ వచ్చి నేర్చుకోవాలని నేను కూడా ఆశిస్తున్నాను. నేను కూడా త్వరలో ఇది ఈ డబ్బింగ్ క్లాసెస్ కూడా అటెండ్ అవుదామని నేను నేను ట్రై చేస్తున్నాను. అలాగే నాకు మిమిక్రీ మిమిక్రీ వచ్చమాట. నేను కొన్ని వాయిసెస్ చేస్తాను మీ అందరి కోసం. ముందుగా బాలకృష్ణ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఈ రోజున ఈ పొట్టి శ్రీరాములు విద్యా విశ్వవిద్యాలయంలో చా చాలా బాగా చేస్తున్నారు డబ్బింగ్ artist. అలాగే అలాగే ముందుగా పీవీఆర్ ఛానల్కి విజ్ఞప్తి. మరి ఈ రోజున చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. మరి కళల పట్ల ప్రోత్సాహంతో ఇంతమంది ఇలా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఆ కాలంలో ఎంతోమంది కళాకారుల్ని పైకి తీసుకొచ్చే ఇది మరి ఇప్పుడు కూడా మన ఎంతోమంది డబ్బింగ్ artist అలాగే మిమిక్రీ ఆర్టిస్టులు కూడా ఇక్కడ రావడం చాలా జరిగింది. కళలని పైకి తీసుకురావడం అనేది చాలా ఇది. మరి ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీ అందరి కోసం చిన్న డైలాగ్. తరం మారినా తత్వం మారలే, ఎక్కడికి వెళ్ళినా బలుపు తగ్గించి బతికితే పది మందిలో ప్లేస్ ఉంటుంది, పద్ధతిగా బతికితే పదేళ్ళ లైఫ్ ఉంటుంది. కాదు అడ్డంగా ఎదిగేస్తా, జనాన్ని తొక్కేస్తా, ఊరి మీద ఎక్కేస్తా అని కొవ్వు బలి తలగరేస్తే ఒరేయ్ తలకాయ కోస్తా. You have only six hours of time. ఆ తర్వాత కనిపిస్తే ప్రపంచానికి కనిపించావు. Get out of my city. అలాగే ప్రభాస్ గారు మిర్చి సినిమా నుంచి, నువ్వు మారవా నువ్వు మారవరా, ఆ ఇంటి మీద కన్ను పడితే కన్నీరు చేసిన మగాడు చచ్చిపోయాడు. ఆ ఇంటి దాకా వచ్చి నీ ఇంటి దాకా వచ్చిన ఆ పౌరుషం చచ్చిపోయింది. చచ్చిపోయి ప్రేమగా మారాడు. ప్రేమగా నీ ముందుకొచ్చాడు, నీ కళ్ళ ముందుకొచ్చాడు. పదే పదే పాద మనిషి ఒక్కడుకు మగాడు కూడా మిగలడు. వీలైతే ప్రేమిద్దాంరా, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. అలాగే బుజ్జిగాడి సినిమా నుంచి, బాగున్నావురా, ఓల్వో బస్సులో మంచి దిట్టంగా ఉన్నావు, ఈ బండి చూసావా, నా సినిమా చూస్తావా, చూపించనా ఈ సూజీ ఇంజన్, నీ తర్వాత మోడల్ నేను రాయ్ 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 హాస్పోర్ ఎక్కువ అందే పునుకాగా పన్ను వర్షమా సుత్తి సుత్తి వందే కన్ను మున్నాడియే కలుతు మారియే సుత్తే ఎరక నాందా బుజ్జి సుత్తే ఎరక. ప్రేమించిన విడదీయకండి రే, వాళ్ళు చిన్నప్పుడు ప్రేమరా, చిన్నప్పుడు ప్రేమించుకున్నారా, ఆ ప్రేమను విడదీస్తే ఎలా ఉంటుంది, ఆ బాధ ఏంటో నాకు మాత్రం తెలుసురా.
అండ్ ఏమన్నా మాట్లాడండి, ఏమన్నా పాడపడండి, I love you అండి. సంపైతే సంపండి రే, నేను మాత్రం కనీసం ఒక్కనైనా పట్టుకుపోతాను. అయితే అంటే ఓకే. అలాగే సలార్ సినిమా నుంచి చిన్న డైలాగ్. పెద్ద పెద్ద గోలని భయపడే కడతారు, బయటికి ఎవడు పోతాడని కాదు, లోపలికి ఎవడు వస్తాడని. కాన్సారేరు పెక్కలా. అలాగే చిరంజీవి గారు మొన్న వచ్చిన సినిమా శంకరవరప్రసాద్. చూస్తే బాస్గా బాస్గా ఉన్నావు, సడన్గా మాస్ ఎంట్రీ ఇచ్చావు, చే చూసావా ఎంత ఎంత ఇదిగా ఉందో, రఫ్ ఆడించేస్తాను అనుకున్నావు. ఏదైనా నచ్చితే చేస్తా, నచ్చితేనే చూస్తా, కాదని బలవంతం చేస్తే కోస్తా. This is sweet warning. అలాగే ఈ రోజున ఇక్కడ చావడం ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. మరి పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఇంత ఇంత బాగా డబ్బింగ్ ఆర్టిస్టుల యూనియన్ జరుగుతుందంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆ కాలంలో మేము పడే కష్టం అంతా ఇప్పుడు చూస్తూ ఉంటే, ఇందాక రామ్ చరణ్ మగధీర ఎంత బాగా డబ్బింగ్ చేశారంటే నాకే చూస్తే అసలు డబ్బింగ్ మారుస్తారా, అలా మా ఇలా మనం రీమేక్లు చేస్తూ ఉంటాం, ఆ రీమేక్లో వాయిస్లు మారిస్తే ఎలా ఉంటుందనేది ఇక్కడ చూస్తే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి కళాకారుని ఇలా ప్రోత్సహించాలని చెప్పి మన డబ్బింగ్ అని కోరుకుంటున్నాను. అలాగే తర్వాత నాగార్జున గారు. హాయ్, నేను మీ నాగార్జున. ఈ రోజున ఇక్కడ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మన పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఇలాగా ఇంత బాగా డబ్బింగ్ ఆర్టిస్టుల యూనియన్ జరిగిందంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మరి బిగ్ బాస్ మీరందరూ చూస్తూనే ఉంటారు. మరి బిగ్ బాస్ సెవెన్ సీజన్లో కూడా ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఉంటాం. అలాగే నేను కూడా సడన్గా బిజీ అయ్యి ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. సూరు సుమ్ము అయిపోద్ది. మీరు కూడా వచ్చి ఇంకా మంచి మంచి ప్రోగ్రాములు చేసి ఇలాంటి డబ్బింగ్ ఆర్టిస్టుల్ని గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. నేను మీ నాగార్జున. అలాగే లాస్ట్ కృష్ణ గారు. అన్నయ్య, ఈ రోజున రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున నేను ప్రతి ఒక్క కళాకారుని చూడడం జరిగింది. మరి ఆ ఒక కళాకారుల్లో ఇందాక dubbing artist అంటే ఏమిటో చూపించారు. డబ్బింగ్ అంటే చాలా ఈజీ కాదు, దానికి ఎన్నో సూచనలు తీసుకోవాలి, అలాగే సలహాలు పాటించాలి, ముఖ్యంగా సమయపాలన ఉండాలని చెప్పి చాలామంది డబ్బింగ్ ఆర్టిస్టులు చెప్పడం జరిగింది. మీరు కూడా ఇంకా బాగా వాయిస్లు నేర్చుకొని మంచి మంచిగా డబ్బింగ్లు ట్రై చేస్తే ఫ్యూచర్లో మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ కృష్ణ.